హాయ్ అందరికీ, welcome back to our channel Gowthami Telugu vlogs.
అయినాక దీంతో కొన్ని వేస్తా.
ఈరోజు వ్లాగ్ ఏమంటే మీ వంట నా చేత్తో సిరీస్లో భాగంగా anganwadi కేంద్రంలో బాలామృతం ప్యాకెట్ ఇస్తారు కదా, దాంతో ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను.
ఎందుకు లేదు. తీసేటట్టు.
అది చూడాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. 5 ఇయర్స్ లోపు ఉండే ప్రతి ఒక్కరింట్లో ఈ ప్యాకెట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే మన దగ్గరలో ఉండే anganwadi కేంద్రంలో 5 ఇయర్స్ లోపు ఉండే పిల్లలకు ప్రతి ఒక్కరికి పాలు, గుడ్లు, ఈ బాలామృతం ప్యాకెట్ అనేది ఫ్రీగా ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో అనేది ఈ ప్యాకెట్లు అయితే ఉంటాయి.
వచ్చినాక రావద్దమ్మా.
మా ఇంట్లో కూడా ఉన్నాయి. అయితే మేము పిల్లలకి అనేది చాలా తక్కువ అనమాట, వాళ్ళు తినరు ఇవి. అదే ఎలా పెట్టాలి చూద్దాం, ఒకసారి పెట్టి చూద్దామని డైరెక్ట్ పిండి ఇచ్చింటే వాళ్ళు తినలేదు.
లైట్గా సాల్ట్ కూడా వచ్చా.
ఓకే, దాంతోనే ఏమైనా స్నాక్ ఐటమ్ అయితే చేసి పెడదామని యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసినాము. అవంతా నచ్చక సరేలే అని మా ఓన్గానే మేము పిల్లలకు స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాం. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నాం మీరే చూడండి. ఫస్ట్ పిండి వేసినాము, పిండిలో కొంచెం సాల్ట్ అనేది వేసినాము, షుగర్ అయితే వేయలేదు. ఎందుకంటే ఈ baalamrutham పిండి అనేది ఆల్రెడీ చాలా స్వీట్గానే ఉంటుంది, అందుకోసం చెప్పి షుగర్ అనేది యాడ్ చేయకోకుండా ఓన్లీ సాల్ట్ అనేది యాడ్ చేసినాము. సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని. తర్వాత మనము గోధుమ పిండి ఎలా అయితే కలిపి పెట్టుకుంటామో చపాతీకి అందుకు అలా కలిపి పెట్టుకొని, అలాగే వెంటనే మనము అప్పలు చేసుకుంటాం కదా, అత్తరాసులు అంటారు, అవి ఎలా అయితే చేసుకుంటామో పేపర్ పైన అలా చేసుకొని మనం ఆయిల్ అనేది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అనేది ప్లేట్ అనేది అలానే పెడితే పిండి అనేది బాగా నాని మనము అప్పలు చేసుకునేటప్పుడు ఈజీగా, అంటే ఎక్కడే కానీ తునగిపోకుండా ఉంటుంది. వీటితోనే మనం రొట్టెలు చేసుకోవచ్చు, బిస్కెట్లు చేసుకోవచ్చు, తర్వాత పొంగనాల మాదిరి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఈ ఉంటల మాదిరి చేసి పెట్టుకోండి. బాలామృతంతో అప్పలు చేయడానికి మనకి ఎక్కువ ఏం అవసరం లేదు. బాలామృతం ఒక్కటి, పిండి ఒకటి ఉంటే సరిపోతుంది. దాంతో వాటర్ కొంచెం సాల్ట్ అవి వేసింది, మనం ఎక్కువ ఏం వేయలేదు కదా, కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే మనకి ఎగుటు అనేది అనిపించదు, తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది.
లేదు నిజంగా అమ్మి మధ్యాహ్నం నుంచి నాకు పాలు తాగాలి కాబట్టి మధ్యాహ్నం కూడా నాకు తెలుసు అన్నం తినబుద్దే కాలే, లేకుంటే బలవంతంగా తిన్నా.
ఈ విధంగా అప్పలు అయితే ఎలా అయితే తడతామో అలా తట్టి ఆయిల్లో వేయండి.
కాకోకుండా తెచ్చుకోచేసేది.
మనము మధ్యలో హోల్ అనేది పెట్టాల్సిన అవసరం లేదు.
పాలు పోయినట్టు పట్టించుకోవాలి, మళ్ళీ మళ్ళీ తెచ్చుకున్నామని
హోల్ అనేది పెట్టుకోకపోతే బాగా పొంగుతుంది. పూరి అయితే ఎలా పొంగుతుందో అలా అయితే పొంగుతుంది. హోల్ పెట్టడం వల్ల అంతగా ఏం పొంగట్లేదు. చాలా అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇంట్లో 5 నిమిషాల్లో అయిపోతుంది ఈ పని అయితే. ఒకవేళ మీ ఇంట్లో కానీ ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరు రౌండ్గా బాల్స్ చేయండి, ఒకరు ఈ విధంగా అప్పలు మాడి తట్టండి, ఒకరు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఎక్కువ మరగించాను చాలు.
చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. పిల్లలు తిన్నారా లేదా అనే మ్యాటర్కి వస్తే పిల్లలు అయితే ఎక్కువ ఇష్టంగా ఏం తినలేదు.
ఇప్పుడిప్పుడే పలుకులాగా.
మేమైతే బాగా తిన్నామండి, పెద్దలు అయితే బాగా ఇష్టంగా తిన్నారు, ఎగుట అనిపించలేదు.
ఇప్పుడు ఉండేదే
వాళ్ళకి ఇచ్చింటే 1-2 తిన్నారు, అంతకుమించి ఎక్కువ ఏం తినలేదు. ఆ రెండులో కూడా ఎక్కడంటే ఎక్కడ తుంచి తుంచి వేసినారనమాట.
కొన్ని వేసి నూనె చేసి ఆపేసినాక అన్ని నీళ్ళు పోసినాక
అయితే టేస్ట్ విషయానికైతే బాగుందండి, పెద్దలు కూడా తినచ్చు, పిల్లలే కాదు. మీరు కూడా ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి, మీకు కూడా కంపల్సరీగా నచ్చుతుంది ఇదైతే. మళ్ళీ ఈ విధంగానే రొట్టె కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా ఇప్పుడు మనం చపాతీ ఎలా చేస్తామో అలా కూడా తీసి వేసుకోవచ్చు.
అయినాక దీంతో కొన్ని వేస్తా.
దానికంటే ఈ విధంగానే చేసి పెట్టుకోండి, టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఎందుకు లేదు.
మా చిన్నప్పుడైతే ఈ పిండితో పాటు వడియాలు కూడా ఇస్తా ఉన్నారు. అవి చాలా టేస్ట్గా ఉంటాయి, గోల్డ్ కలర్లో ఉంటాయి. వాటిలో కొంచెం నెయ్యి వేసుకొని పెనంలో వేయించుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. వాటి కోసమే మేమైతే anganwadi బడికి పోయే వాళ్ళము. అవి మీలో ఎంతమందికి ఇష్టమో, అవి ఎంతమందికి గుర్తుండాయో కామెంట్ చేయండి. మీరు కానీ ఈవినింగ్ టైం ఫ్రీగా ఉంటే మీరు ఏం స్నాక్ చేసుకోవాలో తెలియనప్పుడు ఖచ్చితంగా ఈ పిండి మీ ఇంట్లో ఉంటే ఈ విధంగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయని కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అని ప్రెస్ చేయండి.